మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. అన్ని వ్యవస్థలు ప్రజాస్వామ్యానికి, చట్టానికి, రాజ్యాంగానికి లోబడి పనిచేస్తాయి. అబ్బా, పేపర్ల మీద చదువుకోవడానికి ఎంత అందంగా ఉంటుందో, కానీ ప్రాక్టికల్ అమలు వరకు వస్తే అసలు ఒక మాజీ ఎమ్మెల్యే, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అనే అతను వైసీపీ, తాను ఇంతకుముందు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ తాడిపత్రిలో అడుగు పెట్టడం కోసం సంవత్సరం రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సంవత్సరం రోజుల నుంచి అక్కడ అడుగు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి టీడీపీ నేతలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు తాడిపత్రికి వస్తే అదే నీకు ఆఖరి రోజు, తిరిగి వెళ్ళలేవంటున్నారు ఆయన. ఈయన అక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు. పోలీసులను రక్షణ అడుగుతూ ఉన్నారు. పోలీసులు రక్షణ ఇవ్వలే. హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది, ఆయన తాడిపత్రికి వెళ్తాడు రక్షణ కల్పించమని. హైకోర్టు ఆర్డర్స్ పట్టుకొని ఎస్పీ దగ్గరికి వెళ్ళారు, జగదీష్ గారి దగ్గరికి, ఎస్పీ దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు రక్షణ ఇవ్వలేను, చంద్రబాబు నాయుడు గారి జిల్లా పర్యటన ఉంది, అది అయిపోయిన తర్వాత వెళ్ళండి, ఇప్పుడు రక్షణ ఇవ్వలేను అన్నారు. సరే, ఎస్పీ చెబుతూ ఉన్నారు కదా, చంద్రబాబు గారి జిల్లా పర్యటన అయిపోయిన తర్వాత తాడిపత్రికి వెళ్దాంలే అని సైలెంట్ అయిపోయారు. ఇది జరిగి 10 రోజులు దాటిపోయింది. మళ్ళీ నేను తాడిపత్రికి వెళ్తాను, రక్షణ కావాలి అని చెప్పి అడిగారు. తాజాగా మళ్ళీ ఎస్పీ లేఖ రాశారు, రక్షణ ఇవ్వలేను, రామగిరి రాప్తాడు దగ్గర 2 జంట హత్యలు జరిగాయట, అండ్ రామగిరి ఎంపీపీ ఉప ఎన్నిక ఉందట, తెలుగుదేశం పార్టీ మహానాడు ఉందట, ఇంకొక వారం 10 రోజులు తాడిపత్రి పర్యటన వాయిదా వేసుకోండి అని మళ్ళీ స్వయాన ఎస్పీ లేఖ రాశారు, రక్షణ ఇవ్వలేను అని. రామగిరిలో జంట హత్యలు జరిగితే బాధ్యత ఎవరిది? ఎవరు బాధ్యత తీసుకోవాలి? పోలీసులు. ఒక ఎంపీపీ ఉప ఎన్నికంట రామగిరిలో వైసీపీ బహిష్కరించింది. ఒక ప్రధాన పార్టీ బహిష్కరించినటువంటి ఉప ఎన్నిక కోసం ఏం పోలీస్ బందోబస్తు కావాలి? ఎక్కడో కడప శివార్లలో జరిగే మహానాడుకు ఈ అనంతపురం జిల్లా ఎస్పీ భద్రత ఏంటి? ఒక మాజీ ఎమ్మెల్యే సొంత తాడిపత్రిలోకి వెళ్ళే, ఊర్లోకి వెళ్ళే ఆ రక్షణ కానీ కల్పించలేరా? వావ్, అద్భుతం అనిపిస్తలేదు మీకు? అంటే చట్టం వ్యవస్థలు రక్షణ కల్పించలేవా? ఇప్పుడు ఆయన మళ్ళీ ఆటవిక న్యాయం వైపు వెళ్ళాలా వాళ్ళు? అంటే సొంత భద్రత తీసుకొని రక్షణ తీసుకొని వెళ్ళాలా అక్కడికి? అప్పుడు ఆ వర్గాలు ఈ వర్గాలు కొట్టుకోవాలా? కొట్టుకుంటే పోలీసులే రక్షణ కల్పించలేము అంటే వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళకు ఉన్నటువంటి భద్రతా చర్యలు వాళ్ళు తీసుకుని వెళ్ళాలా ప్రైవేట్ వ్యక్తులను అడ్డు పెట్టుకుని? ఒక ఊర్లోకి పర్యటించడానికి ఒక మాజీ ఎమ్మెల్యేకి ఆ ఊర్లో పొయ్యి ఎక్కనే హక్కు లేదా? అది నిషేధిత ప్రాంతమా? ఈ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మీద ఏమైనా కేసులు ఉన్నాయా? వెళ్తే చట్ట ప్రకారం వెళ్ళండి ముందుకు. అక్రమాలు అన్యాయాలు చేశారా? చట్ట ప్రకారం ముందుకు వెళ్ళండి. అధికారంలో ఉన్న వాళ్ళు ఊర్లోకి అడుగు పెట్టని ఏమంటే, అడుగు పెడితే అదే నీకు చివరి రోజు అంటే పోలీసులకి ఏం కనిపిస్తలేదా? అటువంటి వాళ్ళకు పోలీసులు మద్దతు ఇచ్చి ఆయన ఊర్లో అడుగుని పెట్టినారా? వావ్, అసలు అసలు ఎలా రిసీవ్ చేసుకోవాలి దీన్ని? 2 సార్లు లేఖ రాశారు ఎస్పీ, భద్రత కల్పించలేమని. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, ఆయన ఆ ఊర్లోకి రానియండి, భద్రత కల్పించండి. ఎస్పీ ఏమో భద్రత కల్పించలేనంటారు. మనం ఇక్కడ సినిమాలలో చూస్తుంటే ఇట్లాంటివన్నీ నిజ జీవితంలో కూడా జరుగుతాయా? Thanks to SP, thanks to Tadipatri అధికార party leaders, thanks to the government. Really thanks, very big thanks అబ్బా, మామూలు thanks కాదు. ఎందుకంటే సినిమాలో జరిగే సీన్లు కళ్ళ ముందు ఏ పిచ్చోడు ఆ సినిమాలో కాదు నిజంగా జరుగుతుంది చూడు అని చెప్పి they are proving man. A high court orders నా ఊర్లో చెల్లుబాటు కావని చెప్పి అక్కడ అధికారంలో ఉన్న నాయకుడు బ్రహ్మాండంగా గర్వంగా చెప్పుకోరు. ఏ న్యాయస్థానం ఆర్డర్స్ ఇక్కడ పనిచేయవు, నాదే న్యాయస్థానం, నేను చెప్పింది ఇక్కడ చట్టం ధర్మం, నేను చెప్పినట్టు నడవాలని. ఒక జిల్లా ఎస్పీనే భద్రత కల్పించలేను, యాడో జెండా హత్యలు జరిగాయి పక్కన రామగిరిలో రాప్తాడులో అట, యాడో పక్క జిల్లాలో మహానాడు ఉంది, ఇంకో దగ్గర ఎంపీపీ ఉప ఎన్నిక ఉందంట, అది కూడా ఒక ఏమంటారు బహిష్కరించేసింది వైసీపీ. ఇంకా ఆడ ఏముంది ఉప ఎన్నిక జరపడానికి? ఆడేం ఒక పోలీసుగానే అవసరం లేదు, ఎవరు అవసరం ఉంది ఆడ? ఎంత అద్భుతం చూడండి, సొంత ఊర్లోకి పోలేకున్నాడు హైకోర్టు చెప్పినా కూడా. వావ్, ఏం న్యాయం జరుగుతుంది, ఎంత అద్భుతంగా వ్యవస్థలు.